ఉస్తాద్ భగత్ సింగ్ ఇప్పుడు సినిమాల మీద ఆసక్తి తగ్గిపోయింది. కానీ ఒకప్పుడు పవన్ కళ్యాణ్ సినిమా అంటే ఒక విపరీతమైన క్రేజ్ ఉండేది. అయితే పవన్ కళ్యాణ్ ఎప్పుడైతే తన రాజకీయ ప్రస్థానాన్ని మొదలుపెట్టాడో అప్పటినుంచి కొంతమంది ఫ్యాన్ బేస్ కోల్పోయారు. సినిమాలు పరంగా రిలీజ్ అయితే చూసి ఆదరిస్తారు గాని భారీ ఎలివేషన్ మాత్రం ఇవ్వరు. ఒకప్పుడు పవన్ కళ్యాణ్ కి సినిమాల మీద ఉండే డెడికేషన్ వేరు. చాలా సందర్భాల్లో ఎడిట్ రూంలో కూర్చుని పనిచేసిన రోజులు కూడా ఉన్నాయి. కాని ఇప్పుడు పవన్ కళ్యాణ్ ఒక సినిమాకు డేట్స్ ఇవ్వడమే కష్టంగా మారింది. మొత్తానికి వకీల్ సాబ్ సినిమా తర్వాత పవన్ కళ్యాణ్ రీ ఎంట్రీ ఇచ్చారు. వకీల్ సాబ్ రీ ఎంట్రీ తర్వాత ఒప్పుకున్న సినిమాలన్నీ దాదాపు పూర్తి చేశారు. అన్ని సినిమాలు కూడా బాక్స్ ఆఫీస్ వద్ద విడుదల అయిపోయాయి. హరీష్ సినిమా ప్రత్యేకం. harish shankar దర్శకత్వంలో రాబోతున్న ఉస్తాద్ భగత్ సింగ్ సినిమా రెండు వేల ఇరవై ఆరులో విడుదలకు సిద్ధంగా ఉంది. అయితే పవన్ కళ్యాణ్ ఎంతమంది దర్శకులతో పనిచేసినా కూడా హరీష్ శంకర్తో పనిచేయటం అనేది కొంతమేరకు ప్రత్యేకం. ఎందుకంటే గబ్బర్ సింగ్ వంటి all time industry hit Pawan Kalyan కెరియర్లో ఇచ్చాడు. హరీష్ అది ఒక రీమేక్ సినిమా అయినా కూడా పవర్ స్టార్ స్టామినా ఏంటో బాక్సాఫీస్ వద్ద ఆ సినిమాతో చూపించాడు. ప్రస్తుతం ఉస్తాద్ భగత్ సింగ్ సినిమా నుంచి ఫస్ట్ సింగిల్ వస్తుంది అని గతంలో అనౌన్స్ చేసిన సంగతి తెలిసిందే. ఆ ఫస్ట్ సింగిల్ డిసెంబర్ నెలలోనే ఉండబోతుంది. అయితే దీనికి సంబంధించిన ప్రోమో తొమ్మిదో తారీఖున విడుదల చేయబోతున్నట్లు అధికారికంగా ఒక పోస్టర్ రిలీజ్ చేశారు చిత్ర యూనిట్. స్టైలిష్ కళ్యాణ్. ఇకపోతే పోస్టర్లో పవన్ కళ్యాణ్ చాలా స్టైలిష్ గా కనిపిస్తున్నారు. వింటేజ్ పవన్ కళ్యాణ్ స్వాగ్ అంతా కూడా ఆ పోస్టర్లో కనిపిస్తుంది. పవన్ అభిమానులు కళ్యాణ్ ను ఎలా అయితే చూడాలి అనుకుంటున్నారో అచ్చం అలానే డిజైన్ చేస్తున్నాడు హరీష్ అని ఈ పోస్టర్ చూస్తే అర్థమవుతుంది. ఇక పోస్టర్ చూసిన తర్వాత సాంగ్ మీద మరింత క్యూరియాసిటీ పెరుగుతుంది అనటంలో అతిశయోక్తి లేదు.